హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే సామాన్యులకు మరో షాకింగ్ న్యూస్, భారీగా పెరిగిన వీటి ధరలు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే వేటి ధరలు పెరిగాయి ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ప్రజలకు మరో ధరల పెంపు, వంట నూనెల ధరల్లో భారీ పెరుగుదల. ఇక వంట నూనెల ధరలు పెరగటం వల్ల గృహ బడ్జెట్లు దెబ్బతింటున్నాయి. గత కొన్ని రోజులుగా రూపాయి విలువలో పెరుగుతున్న వంట నూనె ధర ఇప్పుడు ఏకంగా 10 రూపాయలు పెరిగింది. ఇక పొద్దుతిరుగుడు, పామాయిలు, శనగ నూనె, కుసుమ నూనె, ఆవాల నూనె ధర 10 రూపాయల మేర పెరిగింది. ఇక పొద్దుతిరుగుడు నూనె సరఫరాలో అంతరాయం కారణంగా పొద్దుతిరుగుడు నూనె ధర అనివార్యంగా పెరిగింది. ఇక పెరుగుతున్న వేడి, కొబ్బరి నీటికి పెరుగుతున్న డిమాండు కొబ్బరికాయల కొరతను సృష్టించాయని, అదే ధరల పెరుగుదలకు కారణమని చెబుతున్నారు. ఒక్కసారి ధర 50 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం మార్కెట్లో ఒక కిలో కొబ్బరి నూనె ధర 320 రూపాయలు ఉంది. ఇక మొత్తం మీద నిత్యావసర వస్తువుల ధరలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఇక దీనివల్ల సామాన్యులు తమ జీవనోపాధిని కొనసాగించడం కష్టంగా మారింది. ఇక వంట నూనె కిలోకు 10 రూపాయల మేర పెరిగి 20 రూపాయలకు చేరుకుంది. ఇక పొద్దుతిరుగుడు పాత ధర 133, కొత్త ధర 143. ఇక గోల్డ్ ఎన్నర్ పాత ధర 135 రూపాయలు, కొత్త ధర 145. ఇక రుచి బంగారు పాత ధర 98, కొత్త ధర 133. ఇక మిథునం పాత రేటు 140, కొత్త రేటు 155 రూపాయలు. ఇక యుమామి పాత రేటు 135, కొత్త రేటు 145. ఇక స్వేచ్ఛ పాత ధర 130, కొత్త ధర 144. ఇక ధార పాత ధర 140, కొత్తది 150. ఇక కొబ్బరి నూనె ధర కిలోకి 50 రూపాయలు పెరిగింది. ఇక పారాచూట్ పాత ధర 380 రూపాయలు అయినట్లయితే కొత్త ధర 425 రూపాయల మేర పెరిగింది. ఇక కేపీఎల్ పాత రేటు 310, కొత్త రేటు 326. ఇక వివిపి పాత రేటు 220, కొత్త రేటు 250 మేర పెరిగినట్లుగా తెలుస్తుంది.